హాయ్, హలో, నమస్తే అందరికీ. నా పేరు పవన్. ఈరోజు బిగ్ బాస్ రివ్యూ వచ్చేసి కొంచెం కొత్తగా ఉంది, ఇంకో పాటలు ఆలోచిస్తే చాలా చెత్తగా ఉంది. ఆ కొత్త ఏంటి, ఆ చెత్త ఏంటి చూపిస్తా, చెప్తా. ఫస్ట్ చెత్త గురించి మాట్లాడుకుందాం. ఆ చెత్త అంటే ఫుడ్ గురించి కొట్టుకోవడం, ఒకరు అన్నం అంతమంది ఉన్న వాళ్ళలో సపరేట్గా ఒక టీం ఫుడ్ లేకపోవడం, మళ్ళీ ఇండివిజువల్గా ఫుడ్ వండుకోవడం, వరస్ట్ అంటే వరస్ట్ అంటే the biggest worst ఉంది. ఏంటి బిగ్ బాస్ మరీ దారుణంగా, అవి ఏం థాట్స్ రావు బిగ్ బాస్కి. కొత్త కొత్త గేమ్స్ కొత్త కొత్తగా ఆలోచించాలి కానీ ఫుడ్ లేకపోవడం, ఒరే మనం సంపాదించేది మొత్తం ఫుడ్కే కదా, కానీ ఫుడ్ కోసం అలా దారుణంగా టాస్క్లు పెట్టడం అనేది, ఒకటి ఫుడ్ లేకపోవడం, సపరేట్ వండుకోవడం దరిద్రంగా వరస్ట్గా చిరాకు కనిపించింది. ఇది చెత్త. కొత్త గురించి మాట్లాడడం. టాస్క్లు అయితే కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. కొన్ని టాస్క్లు మాత్రం ఈరోజు భలే ఉన్నాయి. స్విమ్మింగ్ పూల్ టాస్క్ అని చెప్పేసి, బుట్టలో బాల్స్ అని చెప్పేసి, అవి కొన్ని సరదా సరదాగా ఉన్నాయి. అవన్నీ నేను చెప్తాను అనమాట. వాళ్ళకి వచ్చే రెమ్యూనరేషన్తో కాకుండా ఇదేంటంటే కొత్తగా వీటి ద్వారా ఎక్స్ట్రా యాడ్ అవుతుంది అనమాట. మనీ, ప్రైజ్ మనీకి యాడ్ అవుతుంది ఇప్పుడు వచ్చేదంతా. సో 6 టాస్కులు పెట్టారు. 6 టాస్కుల్లో ఎవరెవరు విన్ అయ్యారని మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఫస్ట్ టాస్క్ వచ్చేసి స్విమ్మింగ్ పూల్లో దూకాలి. అమాంతంగా ఓడిపోయి స్విమ్మింగ్ పూల్లో విష్ణుప్రియ దూకేస్తుంది. అక్కడ నుంచి మొదలైంది గెలవాలి గెలవాలి తపన ప్రతి ఒక్కరు కూడా. 25,000 అనమాట ఫస్ట్ ప్రైజ్ అనమాట. 25,000 విష్ణుప్రియ గెలిచి కొట్టుకుపోయింది. సెకండ్ బుట్టలో బాల్స్. ఒక థ్రెడ్ ఉంటుంది, ఆ థ్రెడ్ బట్టి ఇలా థ్రెడ్ ఒకటి ఉంటుంది, ముగ్గురు రౌండ్లో కూర్చోవాలి. ఆ థ్రెడ్ని పట్టుకుని బుట్టలో బాల్స్ వేయాలన్నమాట. ఆ గేమ్లో నిఖిల్ టీం విన్ అయింది, కెరటన్ టీం అనమాట. దానికి 50K. So అది కూడా ఫన్నీగా ఉంది, చాలా బాగుంది, కొత్తగా ఉంది. నెక్స్ట్ థర్డ్ గేమ్ చాలా ఫన్నీ గేమ్ ఇది. ఒడమ్మా ఓ నోరేసుకుని ఎగబడుతుంది కదా యాష్మి, స్పెల్లింగ్ రాయడం రావట్లా. చిన్న చిన్న గవర్నమెంట్కి ఫోకస్కి కాఫీ, చిన్న చిన్న కాఫీ అటువంటి అట్లయితే రాశారనుకో, కొన్నింటికైతే స్పెల్లింగ్ మిస్టేక్స్ మొత్తం అసలు ఏంద్రా ఇది చదువుకున్నారా లేకపోతే బయట గుడ్లు కదా వచ్చారా అనుకుంటే ఫీలింగ్ వచ్చింది. స్పెల్లింగ్ మిస్టేక్లు చాలా వచ్చినాయి. సో లాస్ట్ సీజన్లో కూడా అలాగే వచ్చినట్టుంది. లాస్ట్ సీజన్లో వరకే షణ్ముఖ్తో పాటు ఒక అమ్మాయి చేస్తుంది, వీడియోస్ చేస్తుంటారు, ఆ అమ్మాయికి సేమ్ మరి స్పెల్లింగ్ మిస్టేక్లు చాలా వచ్చినాయి. సో అలాగే ఇదే సీజన్లో కూడా సేమ్ గేమ్ కంటిన్యూ చేశారు. ఇది కొంచెం కొత్తగా లేదు కానీ పాత గేమ్ ఇది ఇక్కడ రిపీట్ చేశారు. ఫోర్త్ గేమ్కి వెళ్ళే ముందు ఈ థర్డ్ గేమ్లో ఈ స్పెల్లింగ్ మిస్టేక్స్ ఉన్నాయిగా, ఈ చిన్న గేమ్కి 75,000 ప్రైజ్ మనీ అంట. ఈ ప్రైజ్ మనీ దేనికి ఎలా పెడుతున్నారో కూడా అర్థం కావట్లేదు. చిన్న గేమ్ ఫ్రెండ్స్ 75,000. ఈ బిగ్ బాస్ 75,000 మాకు ఎంత బాగుంది అనిపిస్తుంది. ఎందుకంటే చిన్న గేమ్ కొంచెం కొత్తగా ఆలోచించదు కదా, బెటర్గా ఆలోచించాలిగా. బిగ్ బాస్ అంటే చాలా డిఫరెంట్, పాత పాత పద్ధతిలో వెళ్తున్నాడు. కొత్త పెట్టినా కూడా సరే ఆ కొత్త ఆటలో దరిద్రంగా ఫుడ్ లేకుండా నో రేషన్ అంట. జ్యూస్ డ్రాప్ గేమ్, ఒక బాటిల్స్లో జ్యూస్ తీసుకుని పల్పి ఆరెంజ్ ఒక చిన్న గ్లాసులో పోయాలి. 3 మెంబర్స్ తీసుకుంటాము, పృథ్వీ, నిఖిల్, అభయ్, వీళ్ళు 3 మెంబర్స్ తీసుకుంటారు.
డ్రాప్స్ పోసుకుంటూ వెళ్ళాలి, 1 by 1 1 by 1 పోసుకుంటూ వెళ్ళాలి. ఎవరిది ఎక్కువ బాటిల్లో గ్లాసులో నుంచి కింద పడుతుందో వాళ్ళు ఓడిపోయినట్లు, రిమైనింగ్ వాళ్ళు విన్ అయినట్టు అనమాట. సో అలాగా ఆదిత్య గారు ఓడిపోయారు. అతను పాపం కొత్త ఏదో గ్లాస్ మొత్తం నిండిపోయిన తర్వాత కొంచెం డ్రాప్స్ వేయాలి కదా, సో డ్రాప్స్కి గ్లాసుల్లో నుంచి ఇలా డాట్స్ ఇలా పోసాడు. మొత్తం ఇలా ముంచి ఇలా పోయడం వల్ల గ్లాసులో నుంచి బయటకు రాలా, బాటిల్ ఏదైతే ఉందో ఆ బాటిల్లో నుంచి ఇలా ముంచేపాటికి మొత్తం చింది కింద పడిపోయింది. పాపం తెలుగుగా ఆడలేకపోయాడు, పాపం ఆవేశం ఉంది కానీ ఆలోచన లేదు మన ఆదిత్య అన్న గారికి. సో అలా ఫోర్త్ గేమ్ వచ్చేసి 1,50,000 రూపాయలు ఫోర్త్ గేమ్ అలాగా విన్నింగ్ ప్రైస్. ఇప్పుడు fifth game food కన్నా వరస్ట్ గేమ్. అంటే పాపం ఎంత పెయిన్ వస్తుంది గేమ్ ఆడిచ్చి పెయిన్ రావడం వేరు. ఒక అబ్బాయిలకి వ్యాక్స్ చేసుకోవాలన్నమాట. మన కాళ్ళ ఎంట్రుకలు ఉంటాయి కదా, కాళ్ళకి ఛాతి మీద ఆ వెంట్రుకలు వ్యాక్స్ చేసుకోవాలి, తీసేయాలి, రిమూవ్ చేసుకోవాలి. ఎంత పెయిన్ వస్తుంది పాపం. వాళ్ళని చూస్తుంటే నాకైతే జాలి అనిపించింది. వాళ్ళు పాపం కష్టపడి నిఖిలు, నబీలు, పృథ్వీ ఇంటికి మొత్తం ఇలా తీసేసి రిమూవ్ చేసుకుంటే వాళ్ళకి ఎంత పెయిన్ వస్తుంది తెలుసా? పచ్చి పచ్చిది. లేడీస్ అయితే వ్యాక్సినేషన్ అనేది క్రీమ్ రాసుకుని తీసుకుంటారు, కానీ ఇలా స్టిక్కర్ పెట్టి పీక్కోవడం అనేది చాలా పెయిన్ భయంకరంగా. ఈ గేమ్లో విన్ అయింది మాత్రం నబీల్. చాలా కష్టపడ్డాడు, డబ్బులు కావాలని చెప్పేసి చాలా కష్టపడి చేశాడు. నబీల్ విన్ అయ్యాడు. దీనికి 50,000. Sixth game 1 lakh rupees prize money. సాక్సులు కాళ్ళకు వేసుకుని ఒక సర్కిల్ చేస్తారు. ఆ సర్కిల్లో నుంచి సాక్సులు ఒకరు హ్యాండ్స్ బ్యాక్ సైడ్ పెట్టుకుని సాక్సులు రిమూవ్ చేయాలి ఎవరి కాళ్ళతో వాళ్ళు. సో ఈ గేమ్ చాలా ఫన్నీగా అనిపించింది, వర్త్ఫుల్ గేమ్ అనిపించింది ఆ 1 lakh రూపీస్కి. ఆ స్పెల్లింగ్ మిస్టేక్కి 70K ఇవ్వడం ఏంటి మన కర్మ కాకపోతే ఇటువంటి గేమ్లు కావాలి, సాక్సులు పెట్టుకునే గేమ్. సో సిక్స్త్ గేమ్ వచ్చేసి నబీలు అందరూ లాస్ట్ వరకు పోలైపోతారు, బార్డర్ దాటేస్తారు పృథ్వీ, విష్ణుప్రియ వాళ్ళందరూ. లాస్ట్ వచ్చేటప్పటికి నబీలు జస్ట్ గేమ్స్ రూల్స్ విరుద్ధంగా ఆడతారనమాట. లెగ్ బ్యాక్ సైడ్ పెట్టేస్తాడు, అలా పెట్టకూడదు, దాచుకోకూడదు ఎప్పుడు సాక్స్ని, ఫ్రంట్ షోయింగ్ చేయాలి. సో అతను చేయకుండా కొంచెం బ్యాక్ పెట్టేస్తాడు. సో దానివల్ల అతను తీసాడు, గేమ్ బయటకు వచ్చాడు. నెక్స్ట్ ఇద్దరు వచ్చారు కాబట్టి టై అయింది ఇద్దరులో గేమ్. సో అబ్బాయికి 50K, నిఖిల్కి 50K. So ఒక 50,000 గెలుచుకున్నారు అనమాట. గేమ్స్ టాస్క్ అయితే కనుక ఈరోజు కొంచెం బాగుంది అనిపించింది, కానీ ఫుడ్ వరస్ట్ అనిపించింది. ఫుడ్ టాస్క్ అంటే లైక్ సపరేట్ సపరేట్గా వండుకోవడం, ఒక ఇంట్లో ఉండి వాళ్ళు సపరేట్గా వీళ్ళు సపరేట్గా ఒకటి ఆకలితో ఉండడం, వరస్ట్ థాట్. బిగ్ బాస్కి ఎందుకు వస్తాయి ఇలాంటి థాట్స్ అయితే నాకు అర్థం కాలేదు. సో ఈ రోజు అయితే కనుక ఇలా గేమ్ నడిచింది. సో రేపు లైవ్ అప్డేట్ గురించి మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను, అండ్ ఓటింగ్ గురించి కూడా పొద్దున ఒక వీడియో చేస్తాను. అండ్ దాని గురించి మాట్లాడే ముందు నా ఛానల్ అయితే ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ కొట్టండి, ఎందుకంటే నాకు పాజిటివ్ వైబ్స్ వస్తాయి అనమాట. లైక్ కొట్టడం వల్ల ఇంకా ఉత్సాహం పెరుగుతుంది, ఇంకా బాగా వీడియో చేయాలి. ఒక వీడియో చేస్తే ఇంకా రెండు వీడియోలు చేస్తా. అండ్ కొంచెం ఎక్కువ మాట్లాడితే ఇంకా బాగా మాట్లాడతారు అనమాట, ఎగ్జైట్మెంట్ వస్తుంది, ఫీలింగ్ హ్యాపీ ఉంటుంది అనమాట. సో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను, నమస్తే, జై హింద్.